సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే పాలకులు ప్రజా కంటక విధానాలు అవలంబిస్తున్న విషయాన్ని నేత పరిశ్రమ ఏ విధంగా ఎంత నష్టపోయిందో కొంచెం వివరంగా సిరిసిల్లా ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజెప్పాలన్న ఉద్దేశంతోనే ఈనాటి పత్రికారేఖల సమావేశం ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా నేత కార్మికులకు మూడు వందల అరవై ఐదు రోజులు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్గా ఒక సంవత్సరం పాటు నేత కారిన ఉపాధి కల్పించడం లేదు అని చెప్పేసి మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు దినాలు కేటాయిస్తాం ఆ విధంగా రెండు సంవత్సరాలు గడిచిన దారులు మన తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ చీరలు ఇవ్వాలిందండి ఆ బతుకమ్మ చీరలకు ఇందిరా అమ్మ పేరు మీద మార్చుకున్న మాకు అభ్యంతరం లేదని మా నాయకులు కానీ మేము కానీ తెలియజెప్పినాం అయినప్పటికీ దాదాపు నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల మీటర్లనే ఇప్పటికీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది మీరు ప్రతిక విలేకరులందరూ కూడా తెలిసే ఉంటుంది ఇప్పటికీ ఇందిరమ్మ చీరలు కూడా పూర్తిగా పంపిణీ జరగలేదు ఒక విడత పంపిణీ చేసి రెండో విడత పంపిణీ మార్చి ఎనిమిది నుంచి చేస్తామన్నారు మరి ఆ విధంగా చూస్తే సిరిసిలలో నేత కార్మికులంతా వలసలు వెళ్ళిపోయింది మీరు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించినట్టయితే భారత రాష్ట్ర సమితి ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు అయితే చెల్లిదో ఆ విధంగా చేస్తుంటే నేత కార్మికులంతా సిరిసిలలో ఉండేవాళ్ళు వారితో పాటు మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు తిరుసలాలు ఇవ్వాల మీరు పత్రికల్లో చూసినట్టయితే అర్థమవుతుంది నేత కార్మికుల సమస్యను అధిగమించడానికే ఈ ప్రభుత్వం సంటాలు పడుతున్నారు మరి పూర్తి స్థాయిలో ఆర్డర్లు ఇచ్చినట్టయితే అప్పుడున్న కార్మికులు అట్లానే ఉన్నట్టయితే వీళ్ళు ఆర్డర్లు ఇవ్వగానే వచ్చేది మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏటా ఏడు కోట్ల మీటర్లు ఒక కోటి చీరలు ఏడు కోట్ల మీటర్లకు ఆర్డర్ అయితే ఏడు ఏడు పద్నాలుగు కోట్ల మీటర్ల ఆర్డర్లు ఇంటర్చి ఉండగా ఇలా నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల మీటర్లు మాత్రమే ఇచ్చారు అది కూడా అరకొరగా ఉత్పత్తి జరుగుతున్న విషయం సిరిసిల్ల ప్రాంత ప్రజలకు వస్త్ర పరిశ్రమలో పెద్దలందరికీ అర్థమయ్యే ఉంటుంది మరి అది కూడా కాకుండా ప్రపంచంలో ఎక్కడో లేని విధంగా కార్మికులు ఏమీ అయితే ఉపాధి పొందుతారో ఆ ఉపాధి మీద పది శాతం యాన్ సబ్సిడీ అని మీటర్ ఒక్కటికి రూపాయి నలభై ఐదు పైసలు చొప్పున కేటాయించి రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ముప్పై ఏడు పాయింట్ పదిహేను కోట్ల రూపాయలు కార్మికుల ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగింది మరి ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చి ఇచ్చిన అరకూర ఆర్డర్ల మీద కూడా ఇప్పటి వరకు ఏ విధమైన ఒక రూపాయి కూడా జమ చేయలేదు మరి వీళ్ళు ఇచ్చిన ఆర్డర్లే అరకూర మరి దాని మీద కూడా టెన్ పర్సెంట్ యారీ సబ్సిడీ ఇవ్వకపోవడం శోచనీయం మరి వీళ్ళు ఇప్పటికైనా కానీ సంక్రాంతి పండుగ లోపల కార్మికులకు జమ చేయాలి ఎందుకంటే ఇది ఒక పెద్ద పండుగ తెలంగాణ ప్రాంత వాసులకు మరి ఆ పండుగ నాడు వాళ్లకు ఈ పని ద్వారానే మీకు కావాల్సినంత పని ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఖర్చులు లే వెళ్లకుండా ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గుర్తు చేసుకుని అదే కాకుండా గడిచిన సంవత్సరం కూడా ఆర్డర్లు ఏ విధంగా అయితే ఇవ్వలేదో మరి దానికి కూడా ఒక ప్రణాళిక రూపొందించి కార్మికులకు పని చెప్పనందుకు కూడా పరిహారం చెల్లించే విధంగా కూడా పోయిన సంవత్సరానికి కూడా నేత కార్మికులకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఆర్డర్లు ఇచ్చి ఎంతెంత అమౌంట్ అయితే నేత కార్మికుల ఖాతాలో జమ చేసింది అదేవిధంగా ఈ రెండు సంవత్సరాలు కూడా పనితో నిమిత్తం లేకుండా మీ ఆర్డర్లతో నిమిత్తం లేకుండా గతంలో ఏ విధంగానైతే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఏటా పంపిణీ చేస్తున్నామో ఆ విధంగా చేసి నేత కార్మికుల ఆకలి తీర్చాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఇవాళ ఒకసారి మళ్ళీ చూసినట్టయితే నేత కార్మికుల ఆత్మహత్యలను పూరిగొల్పింది కాంగ్రెస్ ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిరిసిల్లాలో ఎక్కడ చూసినా ఒక పని లేని కార్మికులుగా ఏర్పడుతున్నారు కానీ ఒక అద్భుతమైనటువంటి సిరిసిల్ల పట్టణాన్ని శ్రీశాలగా మార్చినటువంటి పట్టణాన్ని మళ్ళీ ఇవాళ మళ్ళీ ఎక్కడికో తీసుకోపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలి నాకంటే ముందుగా మాట్లాడిన సోదరులు చెప్పినట్టు వర్కర్ టు ఓనర్ అనే ఒక పథకం ప్రభుత్వం ఎక్కడా కూడా ఆలోచించింది పెద్దలు కేసీఆర్ గారు కేటీఆర్ గారి ఆలోచన ఉన్నటువంటి అంకురం అది మరి దానిలో కూడా మీరు పదకొండు వందల నాలుగు మంది మొదటి విడతలో ఏర్పాటు చేయకపోయినట్టయితే మొన్న పెద్దలు కేటీఆర్ గారు చెప్పినట్టుగా సంక్రాంతి పండుగ తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంసిద్ధమవుతుంది మరి దానిలో కూడా కార్మిక వర్గాలను సిపిఐ సిపిఎం పార్టీలను కూడా కలుపుకొని పోయే విధంగా ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక రచించి ఉన్నాం కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి డేర సబ్సిడీ కానీ ప్రభుత్వ ఆర్డర్లు కానీ ఇప్పటికైనా పూర్తి స్థాయిలో కేటాయించి ఈ సంవత్సరం అయినా కానీ పూర్తి స్థాయిలో ఆటలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ